ముక్కోటి దేవతలు భక్తితో ఆరాధించే ఆదిదేవత ఆమె. అఖండ భారతావని అంతా వ్యాపించి ఉన్న అష్టాదశ శక్తిపీఠాలలో కొలువుదీరిన ఆది పరాశక్తి ఆమె. దర్శించిన స్మరించిన విపరీత ఫలాలను ప్రసాదించే చల్లని తల్లి ఆమె. అలాంటి శక్తిపీఠాలలో శాంకరిదేవి తర్వాత కామాక్షిదేవి వరదాయినిగా భక్తుల పూజలు అందుకుంటోంది. వరప్రసాదినిగా భక్తుల విశ్వాసాన్ని చురగొంటోంది. యోగ నిద్రలో పద్మాసనంలో కొలువుదీరిన కామాక్షి అమ్మ వారిని పరబ్రహ్మ స్వరూపిణిగా భావిస్తున్నారు, అర్చిస్తారు, ఆరాధిస్తారు. పదండి, ఆ కామాక్షిదేవి కొలువైన కాంచీపురం వెళ్ళి ఆ వివరాలేమిటో చూద్దాం. దేవతలు, దేవదేవతలు, పరదేవతలు అని దేవతలను మూడు రకాలుగా భావిస్తారు. వారిలో పరదేవత స్థానం ఆ పరమాంబికది, ఆ చండికాదేవిది. ఆ తర్వాతే దేవతలు అయితే వారు వీరు అని లేదు, ఎవరినైనా సరే ఆ తల్లిని ఆరాధించాల్సిందే, ఆ తల్లికి మొక్కాల్సిందే. ముక్కోటి దేవతలు కూడా ఆ జగజ్జనిని ముందు తల వంచాల్సిందే. విజ్ఞానం మీద విశ్వాసంతోనే విజ్ఞానం పుడుతుంది. ఆ విజ్ఞానమే ఆ తల్లి, ఆ విశ్వాసం, ఆ పరమాంబిక. సమస్త జీవరాశుల్లో ఆమె శక్తి ఏదో రూపంలో ఇమిడే ఉంటుంది. ఇక పంచభూతాల పరిస్థితి కూడా అంతే. గాలి, నీరు, భూమి, ఆకాశం, అగ్ని ఇవి లేకపోతే జీవకోటి లేదు, వాటి మనుగడ లేదు. వీటన్నింటిలో ఉన్న శక్తి కూడా ఆ ఆది పరాశక్తి అంశే. అలాగే ఎవరి ప్రమేయం లేకుండా సూర్యచంద్రులు ఉదయిస్తున్నారు, అస్తమిస్తున్నారు. ఆకలేయడం, నిద్రపోవడం, శ్వాస తీసుకోవడం ఇవన్నీ ఎలా జరుగుతున్నాయని ఆలోచిస్తే మనకు తెలియని శక్తి మనల్ని నడిపిస్తోంది అనుకుంటాం. ఆ శక్తి ఆ లలితాంబికాదేవి. ఆ శక్తిని అర్చించడం ధర్మం. ఆ ధర్మాచరణలో భాగంగా అమ్మవారికి పూజాదులు నిర్వహించడం. సతీదేవి కండాలలో నాభిస్థానం పడిన ప్రాంతం కాంచీపురం. పరమ పవిత్రమైన క్షేత్రం, అత్యంత శక్తివంతమైన క్షేత్రం. ఇక్కడ అమ్మవారు కామాక్షిదేవి రూపంలో కొలువుదీరి లోకక్షేమ కారకంగా ఉంటుంది. జగద్రక్షణ శీలకంగా పాలిస్తూ ఉంది. ప్రణవం అక్కడ నిరంతరం ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. ఓంకారం శ్రీకారంలా ప్రవహిస్తూనే ఉంటుంది. జయధ్వనులు చిద్విలాసంగా వినిపిస్తూనే ఉంటాయి. దివ్య వైభవ దీప్తులతో దర్శనమిచ్చే ఆ కామాక్షి అమ్మవారిని నుతులు స్తుతులతో లోకం ప్రణమిల్లుతూనే ఉంది. చెన్నై నగరానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రం పలార్ నదీ తీరంలో ఉంది. ఇది శక్తిపీఠమే కాదు, పంచభూత క్షేత్రాలలో ఒకటిగా వాసికెక్కింది. అందుకే పుష్పేషు జాతి, పురుషేషు విష్ణు, నారేషు రంభ, నగరేషు కంచి అని ఈ నగర ప్రాధాన్యతను పేర్కొంటారు.
కాంచీపురాన్ని రాజధానిగా చేసుకుని పల్లవ చక్రవర్తులు దక్షిణ భారతాన్ని పరిపాలించారు. కామాక్షిదేవి ఆశీస్సులతో నాలుగవ శతాబ్దం నుండి తొమ్మిదవ శతాబ్దం వరకు ఐదు వందల సంవత్సరాల పాటు వారు నిరాఘాటంగా పరిపాలన సాగించారు అంటే అది కామాక్షిదేవి ఆశీస్సుల వల్లే అంటారు. అందుకే పల్లవులు నిర్మించిన అనేక ఆలయాలు కాంచీపురంలో ఉన్నాయి. అందుకే కాంచీపురాన్ని ఆలయాల నగరంగా కూడా పిలుస్తారు. మొలనూలు వడ్డాణంగా భావిస్తారు. ఇక్కడ కొలువైన కామాక్షి అమ్మవారు యోగముద్రలో దర్శనమిస్తుంది. పద్మాసనంలో కనిపిస్తుంది. అమేయ శక్తి రూపిణిగా దర్శనమిస్తుంది. సమస్త దేవతాగణాలు అక్కడే కొలువుదీరి ఆ అమ్మను సేవిస్తారని పురాణాలు పేర్కొంటున్నాయి. ప్రతి శుక్రవారం తిరుమల నుండి వెంకటేశ్వరుడు కాంచీపురం వచ్చి అమ్మను దర్శిస్తాడని స్థానిక పురాణాలు చెబుతున్నాయి. అందుకే అమ్మవారి ఆలయంలోని కుడి భాగంలో వెంకటేశ్వరుని దివ్య విగ్రహం కొలువై ఉంటుంది. అలాగే అమ్మవారి నాభిస్థానం కూడా అక్కడ కనిపిస్తుంది. అమ్మవారికి ఎడమ భాగంలో నిరాకార రూపంలో అమ్మవారికి కుంకుమార్చనలు జరుగుతుంటాయి. అమ్మవారి ఆలయంలో రాతి మహామేరుపు నిర్మాణం కనిపిస్తుంది. అందుకే ఇది మోక్షపురిగా పేరుగాంచింది. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక. అందుకే ఇది మోక్షపురిగా పేరుగాంచింది. అయోధ్య, మధుర, మాయ, కాశీ, కాంచి, అవంతిక, పురాద్వారావతి చైవ సప్తేతే మోక్షదాయిక అన్నారు. మోక్ష విద్యకు కాంచీపురం మూలపీఠం. అలాగే అద్వైత విద్యకు ఆధార స్థానం, అత్యంత ప్రధానమైన శక్తి క్షేత్రం. దివ్య శోభతో అలరారే అమ్మవారి రూపం దర్శించగానే ఎవరికైనా సరే ఒక్కసారిగా లీనమైపోతారు. అమ్మవారి కింద హస్తాలలో చెరుకుగడ, తామర పుష్పం, చిలుకను ధరించి దర్శనమిస్తుంది. అలాగే పై చేతుల్లో పాశాన్ని, అంకుశాన్ని దర్శించి కనిపిస్తుంది. ఆమె ఉగ్ర రూపిణిగా భావిస్తారు. ఎక్కువగా బలులు తీసుకునేదట. దీంతో అమ్మవారి ఉగ్రత తగ్గించేందుకు ఆది శంకరాచార్యుల వారు ఇక్కడ రాశి చక్రాన్ని నిక్షిప్తం చేశారు. నిత్యం పూజా విధులను ఆ శ్రీచక్రానికే జరిగేట్లు చేశారు. అప్పటి నుండి ఈ అమ్మవారు శాంత చిత్తంతో ఉన్నారని కామాక్షి విలాసం పేర్కొంటోంది. ఇక ఆ కైలాసవాసితో మనువు కోరి ఆలయ ప్రాంగణంలో ఉన్న ఆమ్ర వృక్షం కింద మృతికతో శివలింగాన్ని ప్రతిష్ఠించి తపస్సు ఒనరించిందని స్థానిక పురాణాలు చెబుతున్నాయి. అందుకే వివాహం కానివారు ఆలయ ప్రాంగణంలో ఉన్న మామిడి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే సత్వరమే వివాహం అవుతుందని కూడా భక్తుల్లో ఓ నమ్మకం ప్రబలంగా ఉంది. కాంచీపురం విద్వాంసులకు పుట్టినిల్లు. విద్యా బోధనకు కాశీ తరువాత అంతటి పేరుగాంచిన నగరం. పతంజలి విరచించిన మహాభాష్యాలలో కాంచీపురం ప్రస్తావన ప్రముఖంగా కనిపిస్తుంది. మణిమకల్ అనే తమిళ కవి రాసిన పేరుమ పంత్రు అనే గ్రంథంలో కూడా కాంచీపుర విశిష్టత తెలుస్తుంది. కామాక్షిదేవి ఆలయంతో పాటు ఇక్కడ ఏకాంబరేశ్వర ఆలయం, వరదరాజ పెరుమాళ్ కోవెల, ఉలంగనద పెరుమాళ్ ఇలా ఎన్నో ఆలయాలకు ప్రసిద్ధి చెందిన నగరం కాంచీపురం. అష్టాదశ శక్తిపీఠంగానే కాక పంచభూత క్షేత్రంగా నూట ఎనిమిది దివ్య వైష్ణవ క్షేత్రాలలో ఒకటిగా కాంచీపురం పేరుగాంచింది. అందుకే ఈ క్షేత్రాన్ని శివకంచి, విష్ణుకంచి అని రెండు రకాలుగా వ్యవహరిస్తారు. చోళులు, పల్లవులు ఇక్కడ అనేక నిర్మాణాలు చేపట్టారు. శిల్పకళా శోభతో అలరారే ఆలయాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. ఆలయాలు వందల ఎకరాల విస్తీర్ణంలో నిర్మించినవే. ఆకాశాన్ని తాకే గాలి గోపురాలతో అలరారుతున్నవే. సువిశాల కోనేటి జలాలతో విస్తరించినవే. శక్తి స్వరూపిణిని దర్శించుకోవడంతో పాటు సకల దేవతల ప్రీతికి పాత్రులు కావాలంటే కాంచీపురంలో అడుగు పెట్టాల్సిందే. కామాక్షి అమ్మవారి ఆశీస్సులు పొందాల్సిందే. ఇక మరో శక్తిపీఠం వివరాలతో మళ్ళీ కలుద్దాం.